నమస్కారం. మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా చాలా కష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందా? మనస్సు మొత్తం గందరగోళంగా ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి ఎదురైందా? సరిగ్గా అలాంటి పరిస్థితుల్లో మనకు దారి చూపే ఒక అద్భుతమైన విశ్లేషణ ఇది. ఈరోజు మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోకి వెళ్దాం. ఇది సంక్షోభంలో స్పష్టతను ఎలా కనుక్కోవాలో నేర్పుతుంది. ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. కురుక్షేత్ర రణరంగం. ఎదురుగా ఉన్నది ఎవరో కాదు, సొంత తాతలు, గురువులు, సోదరులు. వాళ్లందర్నీ చూసేసరికి ఆ మహాయోధుడైన అర్జునుడు తన గాండీవాన్ని పక్కన పడేసి పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఈ మాటలన్నాడు. ఇది కేవలం యుద్ధాన్ని వద్దనడం కాదు, ఇది అతని అంతరాత్మలో చెలరేగిన ఒక పెను తుఫాను. తన సొంతవాళ్లతోనేనా నేను పోరాడాల్సింది? నన్ను పెంచి పెద్ద చేసిన గురువుల మీదికేనా బాణాలు వేయాల్సింది? ఈ ఆలోచనే అతన్ని పూర్తిగా కుంగదీసింది. చూడటానికి ఇది అర్జునుడి సమస్యలా అనిపించినా నిజానికి ఈ సందిగ్ధత మనందరికీ ఏదో ఒక రూపంలో ఎదురవుతూనే ఉంటుంది కదా. మన జీవితాల్లో కష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సినప్పుడు సందేహాలు, భయాలు మనల్ని చుట్టుముట్టేస్తాయి. ఇప్పుడున్న కెరియర్ వదిలేసి కొత్తది చూసుకోవాలా? ఒక ముఖ్యమైన బంధాన్ని కొనసాగించాలా వద్దా? ఇలాంటి ప్రశ్నలు మనందర్నీ ఏదో ఒక సమయంలో ఇబ్బంది పెట్టేవే. సరిగ్గా ఈ ప్రాథమిక ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈ అధ్యాయం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సరే, మరి అర్జునుడి ఈ పరిస్థితికి శ్రీకృష్ణుడు ఎలా స్పందించాడు? వెంటనే లే, యుద్ధం చేయి అని ఆజ్ఞాపించాడా? లేదు, ఆయన అలా చేయలేదు. ముందుగా ఒక గొప్ప వైద్యుడిలా సమస్య అసలు మూలమెక్కడుందో విశ్లేషించడం మొదలుపెట్టాడు. ఇక్కడే శ్రీకృష్ణుడు అసలు సమస్యను ఒక కొత్త కోణంలో చూపిస్తాడు. అర్జునా, సమస్య బయట రణరంగంలో లేదు, నీ లోపల ఉంది అంటాడు. అంటే ఇది బయట జరుగుతున్న యుద్ధం కాదు, నీ లోపల జరుగుతున్న అజ్ఞానమనే యుద్ధమని చెప్తాడు. ఎలాగైతే ఒక డాక్టర్ జ్వరం వస్తే దానికి కారణం ఏంటో వెతుకుతాడో, అలాగే కృష్ణుడు అర్జునుడి దుఃఖానికి అసలు కారణమేంటని చూస్తున్నాడు. అదేంటంటే వాస్తవికతను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం.
మరణం, నష్టం వీటి గురించిన అర్జునుడి భయాన్ని పోగొట్టడానికి ఇప్పుడు శ్రీకృష్ణుడు ఒక మూల సత్యాన్ని బయటపెడతాడు. చెప్పాలంటే మన ఉనికికే సంబంధించిన అత్యంత కీలకమైన సత్యమిది.
ఇక్కడే శ్రీకృష్ణుడు ఆత్మ అనే అద్భుతమైన భావనను పరిచయం చేస్తాడు. ఆయన ఏమంటాడంటే, మనం అనుకుంటున్నట్లుగా ఈ కనిపించే శరీరం మనం కాదు. ఒక ఉదాహరణ తీసుకోండి. ఒక బల్బు వెలుగునిస్తుంది. కాని ఆ వెలుగు బల్బు కాదు కదా, దాని లోపల ప్రవహించే విద్యుత్. అలాగే ఈ శరీరం ఒక సాధనం మాత్రమే. మన అసలు స్వరూపం ఈ శరీరాన్ని నడిపించే ఆ చైతన్యం, అదే ఆత్మ. దానికి పుట్టుకలేదు, చావులేదు, అది శాశ్వతమైనది.
ఈ శరీరం, ఆత్మ మధ్య ఉన్న తేడాను చూడండి. శరీరం నశించిపోతుంది, కాని ఆత్మ శాశ్వతమైనది. శరీరం ఎప్పుడూ మారుతూ ఉంటుంది, ఆత్మకు మార్పు ఉండదు. శరీరం పుడుతుంది, చనిపోతుంది, కాని ఆత్మకు పుట్టుక, మరణం లేవు. శరీరం జడ పదార్థం, ఆత్మే దానికి చైతన్యాన్నిస్తుంది. ఈ ఒక్క తేడాను అర్థం చేసుకుంటే చాలు, దుఃఖాన్ని అధిగమించడానికి అదే మొదటి అడుగు. అందుకే శరీరం నశిస్తుందని బాధపడటం అజ్ఞానమని కృష్ణుడు స్పష్టం చేస్తాడు. ఎంత అద్భుతమైన పోలిక చూడండి. కృష్ణుడు మరణం గురించిన భయాన్ని మొత్తం తొలగించటానికి ఈ మాట అంటాడు. మరణమంటే అంతం కాదు, జస్ట్ ఒక మార్పు. మనం పాత బట్టలు విడిచి కొత్తవి వేసుకున్నంత సులభమైన విషయం. ఇది విన్నప్పుడు మరణం గురించే కాదు, మన జీవితంలో ఎదురయ్యే ప్రతి మార్పును చూసే మన దృక్పథం కూడా మారిపోతుంది కదా. సరే, బాగుంది. ఆత్మ శాశ్వతమైనది, ఈ జ్ఞానం తెలిసింది. కాని ఈ జ్ఞానం మన రోజువారీ జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ఫిలాసఫీని ప్రాక్టికల్గా ఎలా అప్లై చెయ్యాలి? ఆ ప్రశ్నకు సమాధానమే కర్మయోగం. ఇప్పుడు కృష్ణుడు దాని గురించే వివరిస్తాడు. కర్మయోగం అంటే సింపుల్గా చెప్పాలంటే మన పనులను సరైన దృక్పథంతో చేయడం. అంటే చేసే పనిమీద పూర్తి శ్రద్ధ పెట్టాలి, కాని ఆ పని వల్ల వచ్చే ఫలితం మీద ఆశ, వ్యామోహం పెట్టుకోకూడదు. ఉదాహరణకి ఒక విద్యార్థి ఉన్నాడు. అతను చేయాల్సిందేంటి? పరీక్షకు బాగా చదవడం, అంతే. ఫలితం గురించి, ర్యాంకుల గురించి ఎక్కువగా ఆందోళన చెందకూడదు. ఎందుకంటే ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంటుంది, ఫలితం కాదు. బహుశా గీతలో అత్యంత ప్రసిద్ధి చెందిన ముఖ్యమైన శ్లోకాలలో ఇది ఒకటి. చాలా స్పష్టంగా చెబుతోంది, పనిచేయడం వరకే నీ అధికారం. దాని ఫలితం మీద నీకు ఎలాంటి హక్కు లేదు. అసలు ఫలితాన్ని ఆశించి పని చేయవద్దు. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క విషయాన్ని మనం నిజంగా అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో సగానికి సగం ఒత్తిడి, ఆందోళన మాయమైపోతాయి. మరి దీన్ని ఆచరణలో పెట్టాలంటే ఏం చేయాలి? ఒక 3 సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్, మన ధర్మాన్ని అంటే మన కర్తవ్యాన్ని అర్థం చేసుకోవడం. ఒక స్టూడెంట్గా, ఒక ఉద్యోగిగా, ఒక తల్లిగా లేదా తండ్రిగా మన బాధ్యతేంటో స్పష్టంగా తెలుసుకోవాలి. ఇక సెకండ్ స్టెప్, ఆ పనిని మన శక్తి మేరకు అత్యంత శ్రద్ధతో, నైపుణ్యంతో చెయ్యడం. ఇక ఆఖరిది మూడో స్టెప్, ఫలితం ఎలా వచ్చినా సరే, గెలుపో ఓటమో దాన్ని ప్రశాంతంగా స్వీకరించడం. ఓకే, ఈ సిద్ధాంతాలన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ నిజ జీవితంలో ఇలాంటి ఫిలాసఫీతో బతికే మనిషి ఎలా ఉంటాడు? అతని లక్షణాలేంటి? అతన్ని మనం ఎలా గుర్తించాలి? అర్జునుడికి కూడా ఇదే డౌటొచ్చింది. వెంటనే కృష్ణుడిని అడిగాడు.
అలాంటి ఆదర్శ వ్యక్తిని గీత ఒక పేరుతో పిలుస్తుంది, స్థితప్రజ్ఞుడు. అంటే స్థిరమైన జ్ఞానం కలవాడు అని అర్థం. వాళ్ల మనసెలా ఉంటుందంటే పెద్ద తుఫానుగాలిలో కూడా ఏమాత్రం కదలకుండా నిశ్చలంగా వెలిగే దీపంలాంటిది. బయట పరిస్థితులు ఎంత అల్లకల్లోలంగా ఉన్నా సరే వాళ్ల లోపలి ప్రశాంతత మాత్రం చెక్కు చెదరదు.
వాళ్ల లక్షణాలెలా ఉంటాయో చూద్దాం. వాళ్లకు ఎలాంటి స్వార్థపూరిత కోరికలుండవు. దుఃఖం వస్తే కుంగిపోరు, సుఖాలు వస్తే పొంగిపోరు. రాగం, భయం, క్రోధం వీటన్నింటికీ అతీతంగా ఉంటారు. ఎవరైనా పొగిడినా తిట్టినా పెద్దగా పట్టించుకోరు. గెలుపు ఓటములను ఒకేలా చూస్తారు. ఎందుకలా? ఎందుకంటే వాళ్ల ఆనందం బయటి వస్తువులమీదో ఇతరులు ఇచ్చే ప్రశంసలమీదో ఆధారపడి ఉండదు. అది వాళ్ల లోపల నుంచే వస్తుంది.
ఇప్పుడు చూడండి, ఈ సత్యాలన్నీ అర్థం చేసుకున్న తర్వాత అధ్యాయం మొదట్లో గాండీవం జారవిడిచి నిస్సహాయంగా కూర్చున్న అర్జునుడికి ఇప్పటి అర్జునుడికి ఎంత తేడా వచ్చిందో. తన దుఃఖానికి అసలు కారణమేంటో తెలుసుకున్నాడు. ఆత్మ అంటే ఏంటో అర్థం చేసుకున్నాడు. అన్నింటికన్నా ముఖ్యంగా సరైన మార్గంలో ఎలా నడవాలో కనుగొన్నాడు. అంటే ఈ రెండవ అధ్యాయం మొత్తం ఒక ప్రయాణం లాంటిది. భావోద్వేగాలతో నిండిన నిస్సహాయత నుంచి జ్ఞానంతో కూడిన కర్తవ్యం వైపు సాగే ప్రయాణం. గందరగోళమనే చీకటి నుంచి ధర్మమనే వెలుగులోకి నడిపిస్తుంది. ఇది కేవలం అర్జునుడి ప్రయాణం మాత్రమే కాదు, మన జీవితంలో ఎప్పుడైనా సందిగ్ధత ఎదురైనప్పుడు సరైన మార్గాన్ని కనుక్కోవడానికి మనలో ప్రతి ఒక్కరం చేయాల్సిన ప్రయాణం కూడా ఇదే.
చివరిగా ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. మన ఆధునిక జీవితంలో మన ముందున్న అతిపెద్ద యుద్ధం ఏది? మన అతిపెద్ద సవాలు ఏంటి? ఈ అధ్యాయం నుంచి నేర్చుకున్న జ్ఞానాన్ని ఉపయోగించి దానికి మనమెలా స్పందించాలి? మన అసలైన ధర్మం ఏంటి? ఈ ప్రశ్నలకు మనలో మనం సమాధానం వెతుక్కోవడమే అసలైన యోగం.